వెల్కమ్ టు మాస్టివ్ ఓం శ్రీ రామబాల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడికొండ బాబు పేర్కొన్నారు. ఓం శ్రీ రామబాల వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో ఉన్న శ్రీ విజయ గణపతి ఆలయంలో విజయ గణపతి నవరాత్రి లక్ష్మీ గణపతి హోమం పూజా కార్యక్రమం 13వ రోజున ఇంచా రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి గాది శివరామకృష్ణ అధ్యక్షత నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడికొండ బాబు, బీజేపీ నాయకులు మాలకొండయ్య, అశోక్ కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు మాజీ కార్పొరేటర్ ఓమి బాలాజీ తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు ఈ మాట్లాడుతూ ఓం శ్రీ రామ బాల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం శిథిలావస్థకు చేరడంతో తన హ్యామ్ లో అభివృద్ది చేయడం జరిగిందన్నారు అధికారం కోల్పోవడంతో ఆలయాన్ని అభివృద్ది చేయలేకపోయామని తిరిగి ఆలయాన్ని మరింత అభివృద్ది చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో నా పేరు ఓం శ్రీ రామ బాల వెంకటేశ్వర స్వామి ఓం శ్రీ రామ బాల వెంకటేశ్వర స్వామి తదితరులు పాల్గొన్నారు विनायकमयस्वचिन्मयः स्वम्बमयः चिदानन्दातिजोजी प्रत्यक्षम्ब्रह्नमयो विख्यानमयोऽ कञ्जगरि रन्द्वत्तस्तिष्ठदे जगदन्वयोति पञ्जगरि रन्द्वरि प्रत्यय दे भो సాంబరంలో విజయ గణపతి ఆలయం మనం ప్రారంభించుకున్న ఈరోజు ఇప్పుడే ఈ ప్రాంతం సాంబత్తరం గొప్ప గతంలో ఇప్పుడు గత కొన్నేళ్ల క్రితం కితాన సూరయ్యమ్మగారు ఇక్కడ ఒక శివాలయం నిర్మించారు వాళ్ళ కుటుంబం ఆ శివాలయం పురాతన శివాలయం ఇక్కడ పెద్ద కోనేరు ఉండేది రామాలయం ఈ ప్రాంతంలో ఇట్టే స్వామి రామాలయం అన్నీ కూడా ఆ కుటుంబం నేను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అది శిథిలాత పరిస్థితి వచ్చినప్పుడు పాడైనప్పుడు నాగరికి వచ్చినప్పుడు నేను శాసనసభలకు ఉన్నప్పుడు ఇక్కడ శివాలయం కట్టాలని చెప్తే ఆ రోజు దీనికి ప్రభుత్వం అనుమతులతో కట్టాలని ప్రభుత్వం అనుమతులు కూడా కోరడం జరిగింది ఇచ్చారు కూడా సరే మా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది ఇప్పటికి ఇంకా పూర్తి కాలేదు శివాలయం అదే అందరూ కూడా కోనేరు ఉండేది కోనేరులో విష్ణుమూర్తి గారు ఉండేవారు ఇష్ణుమూర్తి కోనేరులో అలా కోనేరు మూసేసారు సరే అది వేరే సంగతి ఏదైనప్పుడు కూడా పితాన సూరయ్యమ్మగారు ఆ దంపతులు వాడు కుటుంబం ఏదైతే ఈరోజు ఇక్కడ శివాలయం ఆ రోజు మనకి నియమించారు అదేవిధంగా మళ్ళీ దాన్ని పునఃప్రారంభించుకున్నాం ఆ రోజు దాతల సహకారంతో కట్టాలని ప్రారంభించారు చాలామంది దాతలు సహకరించారు ఇక్కడే మా సాయిబాబు గారు ఉన్నారు ఆయనే మొట్టమొదటిగా డొనేషన్ ఇచ్చారు తర్వాత చాలామంది అది ఇచ్చారు ఆ దాతలు అన్ని యొక్క పేరు ప్రత్యక్ష అన్ని పేర్లు ఇక్కడ శిలాపాలక మీద పెట్టడం జరుగుతుంది ఇంకెవరైనా దాతులు ఉంటే వారు కూడా సహకరించినట్టయితే దాన్ని నియమిస్తాం ఈరోజు ఇక్కడ మా గాది శివ ఈ విఘ్నేశ్వరు ఏదైతే ఆలయం మనం నియమించడం జరిగిందో అది కూడా బయట పెట్టడానికి కారణం ఏంటంటే గతంలో ఉండేది అక్కడ ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఆగి దేవుని దర్శించుకుని వెళ్ళేవారు అలాంటివి తీసేయడం జరిగింది ప్రజలందరూ మళ్ళీ అక్కడ పెట్టాలని చెప్తే ఆ కోరిక మేరకు మా శివ ఇక్కడ నియమించడం జరిగింది దీన్ని వారి దంపతులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదేవిధంగా భవిష్యత్తులో ఈ శివాలయాన్ని కూడా దాతల సహకారంతో పూర్తి చేస్తామని ఏదైతే ప్రధాన సూర్యనారాయణమ్మ గారు సూర్యమ్మ గారు సూర్యమ్మ గారు మనకి మనకి ఈ దేవాలయం ప్రజలకి ఆ రోజు అంకితం చేశారో మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసి ప్రజలందరికీ అంకితం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను